Hi, very good evening. ఈరోజు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ మళ్ళీ మీ ముందుకు వచ్చిన. వీడియోలోకి వెళ్ళే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. పాత వాళ్ళు అయితే షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈరోజు అయితే మంచి జాబ్స్ ఇవి, పర్మనెంట్ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ అనమాట ఇవి. సో కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో తొందరగా అప్లై చేయండి. దీనికి సంబంధించి మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు చాలామందికి అయితే నేను వీడియో చూస్తున్నారు, బట్ ఎవరైతే నాకు కామెంట్ చేయట్లేదు. అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేవా, అంటే ఏమైనా యూజ్ అవుతున్నాయా లేవా, ఎవరికైనా ఎవరైనా ఇన్ కేసు నా వీడియో చూసి జాబ్ అప్లై చేసినా, ఎవరికైనా నా ద్వారా ఇన్ఫర్మేషన్ తెలిసినా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు కూడా తెలుస్తుంది అనమాట. ఎలాంటి జాబ్స్ చేస్తే చాలామంది చూస్తున్నారు, ఎవరికి యూజ్ అవుతుందో నాకు కూడా ఒక చిన్న హోప్ ఉంటుంది. సో అలాంటి వీడియోలు చేయడానికి నాకు కూడా కొంచెం ఉత్సాహం ఉంటుంది కాబట్టి, సో లేట్ చేయకుండా అయితే డైరెక్ట్ మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, అదే ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేసేది. చూడొచ్చు, Hyderabad tenth ఇంటర్ పాస్ అయ్యారా, మంచి జీతంతో మీకు Hyderabad లో IICTలో ఉద్యోగాలు అనమాట. మనకు tenth ఇంటర్ పాస్ అయిన వాళ్ళకి అయితే మంచి శుభవార్త అనమాట. వాళ్ళకి iict Hyderabad లో, ఇది తెలుసు కదా, central government అనమాట. ఇందులో మనకు ఉద్యోగాలు ఉన్నాయి. అవి ఏంటి, మరి ఎవరు ఎలిజిబుల్, ఎలా అప్లై చేయాలి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. పదవ తరగతి పాస్ అయిన వారికి బంపర్ ఛాన్స్ ఇస్తూ పలు ఉద్యోగాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. Hyderabad tarnakaలోని C S I R Indian Institute of Chemical Technology I I C T. ఇది మనకు Hyderabad tarnaka ఉంది కదా, tarnakaకు వెళ్ళే ముందే రైట్ సైడ్ సిసిఎంబికి పక్కన, అంటే జస్ట్ ఇంకా బిఫోరే రైట్ సైడ్ ఉంటుంది ఇది. ఇది central government అనమాట ఇన్స్టిట్యూట్. ఇది Indian Institute of Chemical Technology. ఇందులో మనకి tenth ఇంటర్ తోటి జాబ్స్ అయితే పడింది. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో కంపల్సరీ అప్లై చేయండి. మంచి ఛాన్స్ Hyderabad లో ఉన్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. చూద్దాం మరి. కేవలం tenth క్లాస్ విద్యా అర్హతతో ప్రతి ఏడాది భారీగా ఉద్యోగ ప్రకటనలు వస్తున్నాయి. పదవ తరగతితో పాటు ఇంటరు, ఐటీఐ లాంటి కోర్సులు చేసిన వారికి మంచి జీతంతో ఉద్యోగాల అవకాశాలు లభిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పదవ తరగతి పాస్ అయిన వారికి బంపర్ ఛాన్స్ ఇస్తూ పలు ఉద్యోగాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. Hyderabad tarnakaలో C S I R Indian Institute of Chemical Technology, C S I R అంటే ఇదే అనమాట. iict మనకు అక్కడనే ఉంటుంది. సో అందులో మాత్రం జాబ్స్ పడినాయి tenth క్లాస్ మరి ఇంటర్ తోటి. ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో కంపల్సరీ అప్లై చేసుకోండి. మంచి ఛాన్స్ మాట. చాలా సంవత్సరాల తర్వాత అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి నోటిఫికేషన్లు, రేర్ అనమాట. మ్యాక్సిమం అయితే పిహెచ్డి ఆర్ ఎంఎస్సి తోటే పడుతూ ఉంటాయి, పీజీ తోటే, డిగ్రీ, ఇంటర్ IT తోటే, tenth తోటి మ్యాక్సిమం పడవు. సో ఇప్పుడైతే పడినాయి, ఛాన్స్ అయితే వదులుకోకండి, హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేయండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే మాత్రం మిస్ పెట్టకండి. నేను చేసే ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ వీడియో ఏదైనా జాబ్ సంబంధించి ఇన్ కేస్ ఎక్కడ ఒక రూపాయి అయితే పెట్టొద్దు, డైరెక్ట్ అప్లై చేసుకోండి. ఎవరు ఏ రూపాయి అడిగినా ఇచ్చేది అయితే ఏం లేదు. నేను ముందే చెప్తున్నాను. నేను ఏదైతే ట్రూత్ జెన్యున్ మాత్రమే చేస్తాను, జెన్యున్ ఉండే జాబ్స్ అవి మాత్రమే చేస్తాను. మీరు డైరెక్ట్ అప్లై చేసుకోవడం, ఎగ్జామ్స్ ఉంటే అటెండ్ అవ్వడం, అప్లై చేయడం, ఇంట్రెస్ట్ ఉంటే అటెండ్ అవ్వడం, డైరెక్ట్ ఆన్బోర్డ్. ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? చూద్దాం మరి. Hyderabad లో ఉన్నటువంటి Indian Institute of Chemical Technology I I C T technician విభాగంలో ఇరవై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. ఈ పోస్టుల భర్తీకై అర్హులైన అభ్యర్థుల నుంచి అప్లికేషన్లు కోరుతుంది IICT. ఈ పోస్టులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. అధికారిక website W W dot I I C T dot plus dot slash. నేను ఈ వెబ్సైట్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డైరెక్ట్ అప్లై అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ లింక్ క్లిక్ చేసి మీరు డైరెక్ట్ ఏమేమి అడుగుతున్నారో అక్కడ ఫిల్ చేయండి, ఫామ్ ఫిల్ చేసి డైరెక్ట్ అప్లై చేయండి. దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే గుర్తుపెట్టుకోండి, December twenty six last date అనమాట. సో ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో కంపల్సరీ అప్లై చేయండి. tenth ఇంటర్ తోటే మరి ఎలిజిబిలిటీ ఉన్నాయి. సో ఈ లింక్ క్లిక్ చేస్తే మీకు టోటల్ పీడిఎఫ్ ప్లస్ వెబ్సైట్కి వెళ్ళిపోతారు, అక్కడ చూసుకొని అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకండి. tenth ఇంటర్ చేసిన వాళ్ళైతే మంచి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. Thank you, thank you very much. నా వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఏమైనా డిస్టర్బెన్స్ అనిపించినా మాత్రం క్షమించండి, ఎందుకంటే నేను నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసింది కాబట్టి నేను బయట ఉండి వీడియో చేస్తున్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ అప్లై చేసుకోండి. Thank you, thank you very much.